ఈరోజు దేవుని వాగ్దానం పరిశుద్ధ గ్రంథంలో నుండి మొదటి రాజుల గ్రంథము 17వ అధ్యాయము 16వ వచన భాగము. యెహోవా ఏలియా ద్వారా సెలవిచ్చిన ప్రకారము తొట్టిలో ఉన్న పిండి తగ్గలేదు, బుడ్డిలో ఉన్న నూనె అయిపోలేదు. ఈరోజు దేవుడి వాగ్దానం ద్వారా మాట్లాడే మాట ఏమిటంటే, తొట్టిలో ఉన్న పిండి ఏమైపోలేదు అంటే తగ్గలేదంట. ఇంకొకటి రెండోదిగా కనపడేది ఏమిటంటే బుడ్డిలో ఉన్న నూనె అయిపోలేదు. దేవుడు ఈ వాగ్దానం ద్వారా ఏమంటున్నాడంటే, ఆ ఏలియాతో మాట్లాడి సారేఫాతులోనికి పొమ్మన్నప్పుడు సారేఫాతులోనికి వెళ్ళటం జరిగింది. అక్కడికి వెళ్ళినప్పుడు ఆ సారేఫాత్ అంతా కూడా కరువు కాటకంలో ఉండిపోవటం జరిగింది. తినటానికి తిండి లేక అలమటించిపోయే పరిస్థితి. ఆ యొక్క ప్రదేశంలో ఒకే ఒక కుటుంబము, అంటే భర్త లేక ఉన్నటువంటి ఒక ఆమె, అంటే విధవరాలు, ఆమె కొడుకు, ఇద్దరు నివసిస్తున్నారు. అయితే యెహోవా ఏమని సెలవిచ్చాడంటే, నువ్వు ఆమెతో చెప్పు, ఆమె దగ్గరికి వెళ్ళు, బుడ్డిలో ఉన్న నూనె తగ్గదు, బుట్టలో ఉన్న పిండి కూడా తగ్గిపోదు అని. ఎప్పుడైతే ఏలియా వెళ్ళి ఈ యొక్క మాటలు పంచుకుంటూ ఉన్నాడో, అంటే అక్కడ రాయబడినటువంటి ఆ మాట ప్రకారం చూస్తే బుడ్డిలో ఉన్న, అంటే ఆ తొట్టిలో ఉన్న పిండి తగ్గిపోలేదు, బుడ్డిలో ఉన్న నూనె. అంటే అక్కడ రాయబడినటువంటి మాట ఏమిటంటే, మాట వినుటను బట్టి కార్యము జరిగింది. ఈనాడు నీవు నేను కూడా మాట వినగలిగే విధంగా ఉన్నట్లయితే దేవుడు ఏదో ఒక రూపంలో కార్యము చేసేవాడై ఉన్నాడు. ఈరోజు అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, మహత్కార్యాలు చూడలేకపోవటానికి గల కారణం ఏమిటంటే మాట వినలేకపోతున్నాము. దేవుడు ఒక మాట సెలవిచ్చాడు, ఆ మాట ప్రకారం ఏలియా చేశాడు. ఏలియా చేసిన ప్రకారము ఒక కుటుంబం ఎప్పటికీ పోషించబడుతూనే ఉన్నది. ఎటువంటి ఇరుకు ఇబ్బంది రావలేదు. ఈనాడు దేవుడు మాట ఇచ్చింది, ఆ మాటను మాటగా పట్టుకుంటే కార్యము చూడగలుగుతావు. యెహోవా సెలవిచ్చాడు ఏలియా ద్వారా, బుట్టలో ఉన్న పిండి తగ్గదు, బుడ్డిలో ఉన్న నూనె తగ్గిపోదు అని. ఈనాడు దేవుడు ఇదే వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు కరువులో ఉండిపోయావా? ఆర్థిక ఇబ్బందులో ఉండిపోయావా? అప్పుల బాధలో ఉండిపోయావా? సమస్యలో ఉండిపోయావా? ఏ పరిస్థితిలో నువ్వు ఉండిపోయినా దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఏమిటి అంటే, ఈ ఉదయకాలము నీవు ఆయన మాటను పట్టుకొని ఆయన మాట కార్యము చేయగలిగిద్దని నువ్వు నమ్మగలిగే విధంగా ఉంటే, విశ్వసించగలిగే విధంగా ఉంటే, దేవుడు కాకోలాన్ని పంపించచ్చు. వాగు దగ్గర కానీ ఎక్కడైనా ఏ విధముగా నీ పక్షాన కార్యం చేస్తాడు. కానీ ఆయన మాట వినగలుగుతున్నావా? ఈనాడు ఆయన మాట వినకపోవటం బట్టి కార్యాలు చూడలేకపోతున్నావు. ఆయన మాట విని ఆయన మాటను గట్టిగా పట్టుకొని, ఎస్, దేవుడు నా పక్షాన కార్యము చేస్తాడని నువ్వు నమ్మిన యెడల కార్యము చూడగలుగుతావు. ఈనాడు ఆనాడు సారెపతులో చెప్పిన మాటని ఈనాడు నీతో నీ కుటుంబంతో చెబుతున్నాడు. కలత చెందమాకు, దిగులు పడమాకు, దేవుడు కార్యము చేయబోతున్నాడు. కానీ ఆయన మీద స్థిరమైన మనసు కలిగి జీవించు. కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన చేసుకుందాం. అవును ప్రభువా, నీవు నాయన ఎటువంటి కొరత ఏమీ ఉండదంటున్నావు ప్రభువా. ఏలియా ద్వారా మాట్లాడి సారెపతులో గొప్ప కార్యం జరిగించావు. మా పక్షాన్ని కూడా కార్యం జరిగించయ్యా అని ప్రార్థన చేస్తున్నాం. మహాపరిశుద్ధుడైన ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ సమయమందు ఎందరైతే ఈ వాగ్దానం వీక్షిస్తున్నారో ప్రతి ఒక్క బిడ్డకి ఎటువంటి కొరత లేకుండా, ఎటువంటి లోపం లేకుండా ఆనాడు ఏలియా మాట్లాడినప్పుడు కార్యం జరిగించా. నీ సేవకుడిగా నీ బిడ్డల పక్షాన మాట్లాడుచుండగా సమృద్ధి కలుగును గాక, కరువు కొట్టివేయబడును గాక, ఇరుకు ఇబ్బంది దూరమగును గాక, మహిమ కలిగిన కార్యము జరుగును గాక. నీ కృపతో నింపి నీ సహాయం దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికి కూడా వందనాలు, వందనాలు.